ఎడపల్లి మండల కేంద్రానికి చెందిన షేక్ జావీద్ బాబా మాట్లాడుతూ, తాను ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాలకు వచ్చానని, తనకు గ్రామ ప్రజలు ఆదరించి హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నారు. తాను ప్రచారం చేస్తున్న సమయంలో పలు కాలనీలను చూస్తే నేటికి నిరుపేద ప్రజలు చిన్న చిన్న పూరి గుడిసెలు, రేకుల షెడ్లు, తాడిపత్రితో కట్టిన నివాసం ఉండడం చూసి తాను చలించలేకపోతున్నాను అని ఆవేదన వ్యక్తం చేశారు. తాను సర్పంచ్గా గెలిస్తే గ్రామంలోని డ్రైనేజ్లు, సీసీ రోడ్లు, ఇళ్ల నిర్మాణాలు చేయడానికి కృషి చేస్తానని తెలిపారు.
ఎడపల్లి గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను షేక్ జావీద్ బాబా. నేను సర్పంచ్ పోటీలో బరిలో ఉన్నాను. నేను ఇప్పుడు నా గుర్తు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ గుర్తు. నేను గ్రామంలో గల్లీ గల్లీ తిరిగినప్పుడు సమస్యలు చాలా ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే గతంలో చేసిన సర్పంచులు ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇందిరమ్మ కాలనీలో డ్రైన్స్ వ్యవస్థ చాలా ఘోరంగా ఉన్నది. దాన్ని కూడా చూసుకొని చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా పాత ఊర్లో ఊళ్ళో గల్లీలో కానీ నేను చూస్తే పాపం వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉన్నది. ఇండ్లు తాట్పట్రులు వేసుకొని ఈరోజు 70 ఏళ్ళ నుంచి చరిత్ర ఉన్న మన భారతదేశంలో ఇప్పుడు కూడా పూడు గుడిసెలలో ఉంటూ జీవిస్తున్నారంటే, నేను ఇప్పటిదాకా నయాబదిలోనే ఎంపీటీసీ చేసి చాలా అభివృద్ధి పనులు చేసుకున్నాను. కానీ ఇక్కడ ఎప్పుడు కూడా ఇంత తిరిగిన దాఖలాలు లేవు. ఈ రోజు నేను తిరిగితే అన్ని రకాలుగా ఇబ్బందులు కనబడుతున్నాయి. అయితే దీనికి పరిష్కారం ఏంటంటే, గ్రామ పంచాయత్ సర్పంచ్గా ఉన్నప్పుడు ఉండి దానికి మన పరిష్కారం చేయడానికి ముందేం కావాలి? డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే గ్రామ పంచాయతీకు ఆదాయం పెంచాలి. ఆదాయం పెంచాలంటే మనకు ముందు షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకొని ఆదాయం పెంచుకోవాలి. రెండోది మాకు ఇక్కడ ధర్మశాల కూడా అడగడం జరిగింది. ఎందుకు పేదవాళ్ళు ఎవరైనా చిన్న చిన్న ఇప్పుడు గట్టిగా వర్షాలు వచ్చినప్పుడు నయాబాదిలో నేను ప్రతి గల్లీ గల్లీ తిరిగి చిన్నగా ఎక్కడైనా గుడిసెలు పాడైపోయి ఉన్న వాళ్ళకు తీసుకొచ్చి నేను స్కూల్లో పెట్టి వాళ్ళకు వారం వర్షం తగ్గిందాక అన్నం కానీ నీళ్లు కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తాను. బతుకమ్మ పండుగ కూడా నేను నీళ్లు సప్లై చేసుకుంటూ కరోనాలో కూడా నేను అన్ని రకాలుగా నేను ప్రజలకు ఆదుకున్న దాఖలాలు ఉన్నాయి. ఈ సమస్యల కోసం ఖచ్చితంగా పోరాడి నా గ్రామాన్ని నేను ముందు ఎడపల్లి మండలంలో నేను ముందు స్థాయిలో ఉంచేటట్టు ప్రయత్నం చేస్తాను. నాకు ఓటేసి మీరు అందరూ ఆదరిస్తారని, నా గుర్తు హ్యాండ్ బ్యాగ్ గుర్తు, ఈ గుర్తుని మీరు మర్చిపోకుండా అందరూ ఓట్లేసి గెలిపిస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.